దయచేసి అందరూ వేదిక మీద ఉన్న వారందరూ దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాము. వేదిక మీద ఉన్నవారు దయచేసి అందరూ
మన ప్రముఖ సినీ నటులు, సినీ ప్రొడ్యూసర్ అయినటువంటి శ్రీ అక్కినేని నాగార్జున గారికి స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మన అలయ్ బలయ్ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ప్రముఖ సినీ నటులు శ్రీ అక్కినేని నాగార్జున గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా వారిని కోరుతున్నాను. నట సామ్రాట్ శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి కుమారులైనటువంటి ప్రముఖ సినీ నటులు శ్రీ అక్కినేని నాగార్జున గారు. బాబు దయచేసి ఎవరు కూడా పక్క జరగండి, పక్క జరగండి బాయ్ బాబు, పక్క జరగండి సార్, రండి సార్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరు జరగాలండి దయచేసి. బాబు, ఏ బాబు చెప్తుంటే వినరా మీరు? ప్రెస్ ఉంది అక్కడ, అరే నడవండి అబ్బా, ప్రెస్ ఉంది, జరగండి అక్కడ. శ్రీ దత్తాత్రేయ గారు అక్కినేని నాగార్జున గారిని సన్మానం చేస్తున్నారు. విఐపీలో కూడా అందరికీ శ్రీ హనుమంతరావు గారికి, శ్రీ కోదండరామ్ గారికి, శ్రీమతి కూర్చోబెట్టు కూర్చో వాళ్ళ కండువాతో స్వాగతం పలుకుతున్నారు, కండువాలతో స్వాగతం పలుకుతున్నారు. కూర్చోవాలి అందరూ కూడా దయచేసి వివిఐపీలు కూర్చోండి, మిగతా వాళ్ళందరూ పక్కా జరగండి. ఇదేందమ్మా మీరంతా దయచేసి, ఏంది ఇది స్టేజ్, ఏంది ప్రోగ్రామా, ఏంది ఇది, ఏంది మీరు అర్థం మీరేంది మీరు అర్థం చేసుకోవాలి. మీరు కుల పెద్దలందరూ కూడా అర్థం చేసుకోవాలి.
దయచేసి అందరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ ఎవరు నిల్చోవద్దు,
మెడలు బట్టి ఏ బాబు, ఏ జరగండి
అందరినీ కిందికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి.
మీరు. ఏంది ఇంకొక నిమిషం, ఏంది మీకు ఇట్లా అర్థం చేసుకోరు ఎందుకు? జరగండి అక్కడ, తర్వాత జరగండి.
అందరినీ Now I request Bandaru Dattatreya garu to present with shawls and mementos to our honored guest in a gesture of a deep appreciation. Dattatreya గారిని మన గెస్ట్లకి ఆహ్వానించి వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాము. అమ్మా
బాబాయ్, కుల సంఘం పెద్దలందరూ కూడా దయచేసి అర్థం చేసుకోవాలి. దయచేసి అర్థం చేసుకొని తర్వాత ప్రోగ్రామ్ మీరు పాడు చేయకండి. వివిఐపీలు వస్తున్నారు, ముఖ్యమంత్రి గారు, గవర్నర్ గారు, ఎమ్మెల్సీలు వచ్చారు, పెద్ద నాయకులు వచ్చారు, అర్థం చేసుకోవాలి. అమ్మా మీరిద్దరు అక్క చెల్లెళ్ళు బాగా వెనక జరగండి ప్లీజ్, జరగాలి మీరు బ్రదర్. ఎట్లా ఇట్లా అయితే మీరు మీరే ప్రోగ్రాం పాడు చేస్తే ఎట్లా బాబు? దయచేసి వెనక జరగండి.
మేకపాటి రాజమోహన్ గారికి దత్తాత్రేయ గారు సాదరంగా ఆహ్వానిస్తున్నారు. దత్తాత్రేయ గారిని అందరికీ ఎర్ర చెమలతోని స్వాగతం పలుకుతూ అలయ్ బలయ్ కార్యక్రమానికి స్వాగతం పలుకుతున్నారు.
అందరికీ పెద్దలందరినీ కూడా సన్మానిస్తున్నారు. శ్రీ సిహెచ్ విద్యాసాగర్ వారికి, అదే రకంగా హనుమంతరావు గారిని
హనుమంతరావు గారికి షాల్తోని స్వాగతం పలుకుతున్నారు.
నేను సాంబశివరావు గారు ఎమ్మెల్యే గారిని కూడా, సిపిఐ ఎమ్మెల్యే గారు అయినటువంటి వారిని కూడా దత్తాత్రేయ గారు తెలంగాణ కండువాతో వారిని కూడా సన్మానిస్తున్నారు, స్వాగతిస్తున్నారు వారిని.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.